ఐపీఎల్ నుంచి దూరంగా ఉండటం ఎలా? క్రికెట్ అండి, క్రికెట్ చూడాలని అనుకోవట్లేదు, దాని నుంచి దూరంగా ఉండలేకపోతున్నాను, పరిష్కారం ఏమైనా ఉంటే చెప్పండి అని ఇద్దరు ముగ్గురు అడిగారు ఈ మధ్య. అంటే చాలామందికి ఈ సమస్య ఉంది అని చెప్పి నాకు అర్థమైపోయిందండి. క్రికెట్ చూడడం తప్ప అంటారేమో, క్రికెట్ చూడడం తప్పే కాదు, చాలా మంచిది. ఒక టైం వేస్ట్ అవుతుందనేది చూసుకుంటే తప్పించి మంచి ఎంజాయ్మెంట్. కానీ బెట్టింగ్, ఐపీఎల్ అనగానే బుర్రలోకి వచ్చేదే బెట్టింగ్. మరి బెట్టింగ్లో మీరు ఉన్నట్టయితే దీని నుంచి బయటపడడం ఎలా అనేది ఒకసారి ఆలోచిద్దామండి. ఎందుకంటారా, చుట్టూ చూస్తున్నాం కదా, ఎన్ని తాళ్ళు తెగుతున్నాయి, ఎన్ని ప్రాణాలు పోతున్నాయి, ఆర్థికంగా ఎంత చితికిపోతున్నారు, కోలుకోలేని పరిస్థితికి ఎంతమంది వచ్చేస్తున్నారు అని. ఇక్కడ ఏ ఒక్కడు కూడా బెట్టింగ్ కాసిన ఏ ఒక్కడు కూడా బాగుపడిన సందర్భం లేదు. ఎవడైతే బెట్టింగ్ కండక్ట్ చేస్తున్నాడో వాడు మాత్రం కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. సో ఇక్కడ ఏం చేయాలి అంటారా, ముందు వన్ బై వన్ చెప్పేస్తాను. ఇక్కడ ఎవరు ఏమీ చేయలేరండి. అంటే నాలాంటి వాళ్ళు కానీ భగవంతుడు కూడా, ఆ పరమాత్మ కూడా ఏం చేయలేడు. మనకు మనమే చేసుకోవాలి. ఒక్కసారి చెక్ చేసుకోండి, ట్రై చేయండి. కొన్ని విషయాలు చెప్తా. ముందు ఒప్పుకోవాలి, ఎస్ తప్పు, నేను తప్పు చేస్తున్నాను, బెట్టింగ్ అనేది తప్పు, ఎవడి డబ్బుకో ఆశపడుతున్నాను, ఎంగిలి కూడు లాంటిది ఒక రకంగా, దానికి ఆశపడుతున్నానని చెప్పి ఒప్పుకోండి. రెండు, ఆ టైంలో, ఆ మ్యాచ్లు జరుగుతున్న టైంలో గంట 2 గంటల టైంలో ఇంకొక యాక్టివిటీ పెట్టేసుకోండి. అంటే మంచి ప్రొడక్టివిటీకి, లేకపోతే జిమ్కి వెళ్ళిపోండి, లేకపోతే మంచి మ్యూజిక్ వినండి, లేకపోతే మంచి పుస్తకాలు చదవండి, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గరికో చుట్టాల దగ్గరికో వెళ్ళిపోండి. ఏ వ్యాపకమైనా పర్లేదు, మీకు నచ్చిన వ్యాపకంలోకి వెళ్ళిపోండి. తర్వాత ఆ టైంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు మొబైల్ని మీ దగ్గరికి రాకూడదు అని చెప్పి పెట్టేసుకోండి. అంటే గట్టిగా బుర్రలో పెట్టేసుకోండి, ఖచ్చితంగా పని అవుతుందండి. అలాగే హెల్ప్ తీసుకోండి, తప్పేమీ లేదు. బాగా కావాల్సిన ఫ్రెండో, చుట్టమో, బంధువో, ఇంట్లో వాళ్ళు, వాళ్ళ నుంచి తీసుకోండి. నేను బయటపడడానికి ట్రై చేస్తున్నాను, కొద్దిగా హెల్ప్ చేయరా బాబు అంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. తర్వాత ఒక్కోసారి మొబైల్ వదలలేని పరిస్థితి ఉంటుంది. కానీ ఈ సోషల్ మీడియా కానీ అలర్ట్స్ దగ్గర నుంచి మీకు తెలుసు కదా, మీరు ఇన్స్టాగ్రామ్ ఐపీఎల్ చూసేవాళ్ళు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఏం వస్తాయి, యూట్యూబ్ ఏమొస్తుంది, ఫేస్బుక్ ఏమొస్తుందో మీకు తెలుసు, నాకు తెలుసు, అవే వస్తాయండి. సో అవి మొత్తం వాటన్నిటినీ కూడా క్లోజ్ చేసేయండి, వాటన్నిటినీ కూడా బంద్ చేసేయండి, లాగౌట్ చేసేయండి, లేకపోతే ఆ యాప్స్ని పూర్తిగా డిలీట్ చేసేయండి. ఇది చూడండి, మనకి మనం మాత్రమే ఏదైనా ఒక ఐపీఎల్కే కాదు, ఇక ఫోన్ చూసేవాళ్ళు కొంతమంది అయితే ఇంకా చాలా చాలా అలవాట్లు ఉన్నాయి కదండి. మన టైంని వేస్ట్ చేసేస్తూ, ప్రొడక్టివిటీని కిల్ చేసేస్తూ, రేపటి రోజు ఎందుకు పనికిరాని వాడి కింద, చేతగాని వాడి కింద సమాజం ముందు నిలబెట్టేవి ఈ అలవాట్లేనండి. అలవాటు చిన్నగానే మొదలవుతుంది, కానీ వదిలించుకోవడం కూడా చిన్నగానే మొదలు పెట్టాలి. అంటే ఒకేసారి ఇప్పుడు నేను చెప్పినవన్నీ చేసేయమని అంటలేదు, ముందైతే ట్రై చేయండి. కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేయండి. Thank you.